హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటానండి. పండగ పని అయితే స్టార్ట్ చేశానండి. మీరు స్టార్ట్ చేశారా? నేను ఈరోజైతే స్టార్ట్ చేశానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే ఈరోజు పులిహోర చేసి పెట్టానండి. కర్రీస్ కూడా ఏం చేయలేదు. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి రమ్మని చెప్తే వాళ్ళు రానని చెప్పారండి. అందువల్ల వాళ్ళకైతే ఈరోజు పులిహోర చేసి పెట్టాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే డోర్ కర్టన్స్ తీసాను, బెడ్షీట్స్ అన్నీ కలిపి నానబెట్టానండి. సర్ఫ్ అయినా లేదా లిక్విడ్ అయినా వేసిన వెంటనే బట్టలు అనేది ఉతకొద్దండి. ఒక 10 నిమిషాలు లేదా 20 నిమిషాలు లేదా ఇంకా ఎక్కువ టైం తీసుకున్నా పర్వాలేదు. వెంటనే ఉతికామంటే దాంట్లో ఉన్న లిక్విడ్ మాత్రమే బయటికి వెళ్ళిపోతుంది, కానీ బట్టలు అయితే మురికిపోవు కదండి. నేనైతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడతానండి బట్టలు అయితే. వెంటనే అయితే ఉతకను. రోజు ప్రతిరోజు అంతే అండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేయట్లేదు, నీళ్ళు తక్కువగా ఉండడం వల్ల. ప్రతిరోజు నార్మల్ టైంలో అయితే ఎర్లీ మార్నింగ్ బయటికి వెళ్ళి అంతా ఊకి కల్లాపు చల్లి వచ్చిన తర్వాత బట్టలు అయితే నానబెడతానండి. ఈరోజైతే ఇంట్లో పని ఎక్కువగా ఉన్నది కదా, అది కాకుండా బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ అన్నీ తీయడం వల్ల కొంచెం లేటుగా నానేసానండి. ఫస్ట్ పిల్లల్ని పంపించాలి కదా, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించానండి. పంపించిన తర్వాత పని అయితే స్టార్ట్ చేశాను. ఉగాదికి శివరాత్రికి కలిపి ఒకటేసారి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మధ్యలో అయితే పెళ్ళి ఉందండి మా అక్క వాళ్ళ పాపది. మళ్ళీ అటు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఒక 2 డేస్ అప్పుడు జర్నీ చేసామంటే ఇంకా అలసిపోతాము. ఇంటికి వచ్చి మళ్ళీ క్లీనింగ్ చేసుకోవాలంటే చేసుకోలేనండి. అందువల్ల ఇప్పుడే మొత్తం క్లీన్ చేసుకుని అయితే వెళ్ళిపోతాను ఊరికైతే. వచ్చాక కొంచెం రెస్ట్ తీసుకున్నా పర్వాలేదు కదా, అప్పుడు ఓపిక లేకున్నా. ఇప్పుడు చేయలేదనుకోండి పని, అప్పుడు వచ్చి పని చేయాలన్నా అస్సలు ఓపిక ఉండదండి. చాలా బద్ధకం అనిపిస్తుంది. అదేంటో నాకు జర్నీ చేస్తే అస్సలు పని చేత కాదండి. తినడం పండడం తినడం పండడం తప్ప ఇంకో పని అస్సలు చేత కాదు. అంత నీరసం వచ్చేస్తుందండి. మళ్ళీ అక్కడ ఏం పని చేసింది లేదు నేను అక్కడికి వెళ్ళి, ఎందుకో తెలియదు. బస్సులో ప్రయాణం చేస్తే నాకు వామిటింగ్స్ వస్తాయి బాగా. అందువల్ల కొంచెం తలనొప్పి ఎక్కువగా ఉండడం వల్ల నేను అలా అలసిపోయినట్టు అనిపిస్తానండి. అందుకనే మినిమం 2 డేస్ అయితే రెస్ట్ తీసుకుంటాను. ఆ తర్వాతనే నేను పని స్టార్ట్ చేస్తానండి.
ఈ లోపల ఇల్లు దులుపుతుంటే ఈ బూజుకర్ర అయితే నన్ను బాగా సతాయిస్తుందండి. ఈ బూజుకర్ర తీసుకొని కూడా 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి ఎప్పుడూ రిపేరింగ్ రాలేదండి. ఈరోజే కొంచెం పైప్ అనేది ఇరిగిపోయింది. అందులో ప్లాస్టిక్ పైపు ఇరగడం వల్ల మూత అయితే కొంచెం లూజ్ అయింది. లూజ్ అవ్వడం వల్ల ఇలా కవర్ పెట్టి గట్టిగా కడుతున్నానండి. మీరు కూడా అంతేనా? ఏవైనా అవసరానికి వచ్చే వస్తువులు ఖరాబ్ అయితే ఇలాగే రిపేరింగ్ చేసుకొని మళ్ళీ మీరు వాడుకుంటారా? నేనైతే ఇలాగే వాడుకుంటానండి. ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ కొనుక్కొని తెచ్చుకోవాలంటే మనీ ఎక్కువ తక్కువ ఉండదు కదా, అందుకనే పాత వాటితోనే నేను సర్దుకొని పోతానండి. బాగా ఖరాబ్ అయితే మాత్రమే దాని జోలికి పోనండి. అది కొంచెం ఖరాబ్ అయిందంటే దాన్ని మళ్ళీ రిపేరింగ్ చేసుకొని ఏదో రకంగా నేను వాడుకుంటూనే ఉంటానండి. ఇంతకు మీరు ఇల్లు దులపడం స్టార్ట్ చేశారా? అంటే ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేశారా? మీరు నిదానంగా స్టార్ట్ చేసుకుంటారు. పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఒక వారం ముందే స్టార్ట్ చేస్తారండి. పండగ వచ్చిందంటే ఇల్లు మొత్తం దులపడము, నీట్గా చదురుకోవడము, ఇంటి ముందు కల్లాపి చిక్కగా చల్లుకోవడము, పండగ రోజు ముగ్గులు బాగా వేసుకోవాలనేసి నీట్గా అలా అలంకరించి పెట్టుకుంటారండి అన్నీ. ఇంకా పనికి పోయే వాళ్ళైతే నైట్ నైటే శుభ్రం చేసుకుంటారండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనికి పోతారు. పోయి ఈవినింగ్ టైంలో వచ్చి పని అయితే చేసుకుంటారండి. పండగ ఒక 3-4 రోజులు ఉందనగానే స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఇక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే ఒక వారం ముందే మొదలు పెడతారండి పని. మాకు పండగ లేకపోయినా కానీ నేనైతే ప్రతి పండగకు ఇల్లు క్లీన్ చేయడము, ఇలా పండగ లేదు అనకుండా నేను పండగ అయితే చేసుకుంటూనే ఉంటానండి. ఏముందండి, ఒక దీపారాధన ఒకటే కదా చేయకూడదు. పిల్లలకు కావాల్సినవన్నీ చేసి పెడతాను. సంతోషంగానే ఉంటామండి ప్రతి పండగకు మేము. మాకు పండగ లేదు అని మాత్రం మేము ఉండమండి. పండగ లేదు అని ఎందుకంటున్నానంటే మా మామయ్య గారు చనిపోయి 1 ఇయర్ కాలేదండి, అందువల్ల పండగ లేదు అని అంటున్నాను. అదేంటో అండి, ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా ప్రతి ఒక్కటి నిదానంగా దుమ్మంతా దులుపుకుంటూ క్లాత్ పెట్టి తుడుచుకుంటూ చేసే అలవాటు ఉందండి. చాలా వరకు తగ్గిస్తూనే ఉన్నాను, ప్రతి ఒక్క వస్తువు పట్టి పట్టి చెయ్యాలా అన్నట్టుగానే. కానీ ఆ మరుపు అనేది మరవలేకపోతున్నానండి.
ఇల్లు దులిపినప్పుడు మాత్రం ప్రతిదీ తీసి దులుపుతూనే ఉంటానండి, క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే టీవీ సెల్ఫ్ అయిపోయిందండి క్లీన్ చేయడము. అలాగే పక్కనున్న షోకేస్ సెల్ఫ్ కూడా క్లీన్ అయిపోయిందండి. మళ్ళీ పేపర్లు వేసి అయితే నీట్గా పెట్టాను. వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుందనేసి అక్కడక్కడ చూపిస్తూ మాత్రమే పెట్టానండి. దులపడం అయితే అంతా అయిపోయిందండి. ఇక ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయాలి. కడగడం అయితే ఈరోజు అయితే కడగనండి, పండగ రేపనంగా లేదంటే 2 రోజులు ఉందనంగానే కడుగుతానండి. అప్పటి వరకు అయితే మాఫింగ్ చేస్తూనే ఉంటాను. చెత్త కూడా మొత్తం ఒక దగ్గరికి దులుపుకొని వచ్చానండి. ఇప్పుడు కిటికీ డోర్లు అయితే మొత్తము దుమ్ముగా ఉన్నాయనేసి తడి క్లాత్ పెట్టి అయితే నీట్గా తుడుచుకుంటూ వచ్చానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు.